యాగంటి క్షేత్రంలో అగ్ని శిఖరంపై అద్భుతం. కార్తీక మాసంలో 1000 అడుగుల ఎత్తులో వెలిగే ఆకాశ దీపం వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. మన భారతదేశం అద్భుతాల గని. ఈ దేశంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో మనం ఊహించని ఎన్నో ప్రపంచస్థాయి అద్భుతాలు, అపురూపమైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఒకటి కర్నూలు జిల్లాలోని చారిత్రక యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. ఇది కేవలం అందమైన శిల్ప సంపదతో కూడిన ఆలయం మాత్రమే కాదు, ఇక్కడ ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే ఒక విస్మయకరమైన ఘట్టం భక్తులను, యాత్రికులను మంత్రముగ్ధులను చేస్తుంది. అదే యాగంటి ఆలయం వెనుక ఉన్న అత్యంత కష్టతరమైన అగ్ని శిఖరంపై వెలిగించే ఆకాశదీపం. కొండల మధ్య కొలువై ఉన్న యాగంటి క్షేత్రంలో ఆకాశాన్ని తాకుతున్నట్లు కనిపించే ఒక వెలుగు. అది కేవలం దీపం కాదు, తరతరాలుగా వస్తున్న అచంచలమైన విశ్వాసానికి, అద్భుతమైన దైవశక్తికి ప్రతీక. ఆధునిక ప్రపంచంలో టెక్నాలజీతో మనం సాధించలేని సాహసాలను వేల సంవత్సరాల క్రితం నుంచి కేవలం భక్తితో, నమ్మకంతో ఒక పూజారి స్వామి ఎలా సాధ్యం చేస్తున్నారో తెలుసుకుందాం. ఈ దీపాన్ని దర్శించుకుంటే సర్వపాపాలు తొలగిపోతాయనే పురాణ గాథ వెనుక ఉన్న నిజమేమిటి? ఈ అద్భుత దృశ్యాన్ని కళ్లారా చూసే అవకాశం కేవలం కార్తీక మాసంలో మాత్రమే ఎందుకు లభిస్తుంది? యాగంటి పంచభూత శిఖరాలు, ప్రకృతి అద్భుతం. యాగంటి ఆలయానికి వెనుక భాగంలో ఆకాశాన్ని చీల్చుకుంటూ లేచినట్లు కనిపించే 5 శిఖరాలు ఉన్నాయి. వీటినే పంచభూత శిఖరాలు అని పిలుస్తారు. ఈ శిఖరాలను మనం వీడియోలో గమనిస్తే అవి ఎంతో సన్నగా, పొడవుగా, భూమిలోంచి ఉద్భవించినట్లుగా చేతి వేళ్లవలే కనిపిస్తాయి. అవి మనిషి సృష్టించిన నిర్మాణాలైతే అస్సలు కావు. అటువంటి శిఖరాల నిర్మాణాన్ని చూసినప్పుడు అవి స్వయంభూలై ఉండాలి, లేదా ఏదో దివ్యశక్తి దేవతా నిర్మితమై ఉండాలని అనిపించకమానదు. ఈ శిఖరాలలోకెల్లా అతి పెద్దది, అత్యంత ఎత్తైనది అగ్నిశిఖరం. సాధారణంగా ఇలాంటి ఎత్తైన ప్రమాదకరమైన శిఖరాలను అధిరోహించాలంటే అత్యున్నత స్థాయి బాడీ ఫిట్నెస్తో పాటు ఆధునిక సేఫ్టీ టూల్స్ తప్పనిసరి. శిక్షణ పొందిన పర్వతారోహకులు మాత్రమే ఈ సాహసానికి పూనుకోగలరు. కాని ఇక్కడే యాగంటి అద్భుతం ప్రారంభమవుతుంది. ఈ అగ్నిశిఖరం భూమట్టం నుండి సుమారు 1000 అడుగుల ఎత్తున నిటారుగా ఉంటుంది. అంత ఎత్తుకు చేరుకోవడమంటే అది కేవలం శారీరక సామర్థ్యంతో కూడిన పని కాదు. దీని వెనుక ఏదో ఒక అగోచర శక్తి, అంతుచిక్కని దైవరక్షణ ఉందని నమ్మకమే ఈ క్షేత్రానికి ప్రాణం. ఈ పంచభూత శిఖరాలు కేవలం కొండలు మాత్రమే కావు, అవి యాగంటిలోని దైవశక్తికి మరియు అగ్నిదీపానికి రక్షణ కవచాలుగా నిలుస్తాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే పూజారి స్వామి భక్తి. యాగంటి ఆకాశదీపం చరిత్రలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ సాహస కృత్యాన్ని తరతరాలుగా ఏళ్లబడి చేస్తున్న ఆ పూజారి స్వాములు గురించిన కథ.
ఆధునిక పర్వతారోహకులకుండే ఫిట్నెస్ వారికి ఉండదు. వారు పప్పు, నెయ్యి, కూరగాయలు తింటూ నిత్యం స్వామివారి పూజలో మునిగి నిరాడంబరంగా ఉంటారు. చిన్నపాటి నడకకే కొద్దిగా ఆయాసపడేంత మామూలు మనుషులు వారు. అలాంటివారు ఎలాంటి సేఫ్టీ టూల్స్, సేఫ్టీ బెల్టులు లేకుండా కేవలం తమ చేతిలో ఒక చిన్న సంచి, నూనె, ఒత్తులు, అగ్గిపెట్టెతో కూడినది పట్టుకుని, నడుముకు గోచీ కట్టుకుని ఆ నిటారుగా ఉన్న అగ్నిశిఖరాన్ని ఎక్కుతారు. ఈ సన్నివేశాన్ని చూసినప్పుడు ఎవరికైనా ఒళ్ళు గగురు పొడచడం ఖాయం. ఒక సామాన్య మనిషి, పైగా వయసులో పెద్దవారు కూడా అగ్నిశిఖరంపైకి ఎక్కి అక్కడ దీపాన్ని వెలిగిస్తుంటే అది వారి వ్యక్తిగత బలం కాదు, తరతరాల నుంచి తమకు సంక్రమించిన పవిత్ర వారసత్వం మరియు స్వామివారిపై వారికున్న అత్యంత దృఢమైన భక్తే అని అర్థమవుతుంది. ఈ అద్భుతం జరగడం వెనుక ఉన్న ఏకైక కారణం వారిలోని అచంచలమైన విశ్వాసం. ఆ పర్వతం ఎక్కడానికి అవసరమైన ధైర్యం, బలం, స్థైర్యం కేవలం ఆధ్యాత్మిక శక్తి ద్వారానే వారికి లభిస్తున్నాయని భక్తులు నమ్ముతారు. ఎందుకంటే ఒక సాధారణ మనిషికి అది అసాధ్యం. కాని భక్తికి, నిష్ఠకు అసాధ్యమనేది ఉండదు అని యాగంటి ఆకాశదీపం నిరూపిస్తుంది. ఈ అద్భుత దృశ్యం కేవలం మన రాష్ట్రంలోనే కనిపిస్తుంది. కార్తీకమాసం దీపకాంతి మరియు ఆధ్యాత్మిక ఫలం. యాగంటిలో ఈ ఆకాశదీపం కేవలం ఒకరోజు వెలిగించేది కాదు. కార్తీక మాసమంతా, అంటే ఆ 30 రోజుల్లో ప్రతిరోజూ సాయంత్రం వేళ పూజారిస్వామి ఈ సాహసం చేసి దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసమంటేనే శివునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో శివాలయాలను దర్శించడం, దీపారాధన చేయడం అత్యంత పవిత్రమైన పుణ్యకార్యంగా భావిస్తారు. యాగంటిలో శివుణ్ణి ఆరాధించే ఈ విధానం ప్రపంచంలోనే అత్యంత విభిన్నంగా, ప్రత్యేకంగా నిలుస్తుంది. అగ్నిశిఖరంపై వెలిగించిన ఈ దీపం కేవలం దీపం కాదు, దీనికి పురాణగాథలు జతచేయబడ్డాయి. ఈ ఆకాశదీపం వెలిగించిన తర్వాత 24 గంటలపాటు ఆ దీపం కొండ ఎక్కదు, అంటే ఆరిపోకుండా ఉంటుంది. వాన వచ్చినా, గాలి వీచినా, మరే ఇతర ప్రకృతి వైపరీత్యం వచ్చినా ఆ దీపం ఆరిపోకుండా ఆ పంచభూత శిఖరాలు, ఆ దివ్యక్షేత్ర శక్తి దానికి రక్షణగా ఉంటాయని భక్తులు దృఢంగా నమ్ముతారు. భూమట్ట నుంచి 1000 అడుగుల ఎత్తులో ఉన్న దీపంపై ఎలాంటి ప్రభావం చూపకుండా ప్రకృతి శక్తులు దీన్ని కాపాడడం ఈ ప్రదేశం యొక్క గొప్పతనాన్ని, ఆధ్యాత్మిక ప్రభావాన్ని మరింత పెంచుతుంది. రాత్రివేళ యాగంటి ఆలయం నుండి, దాని పరిసర ప్రాంతాల నుండి ఈ వెలుగును చాలా దూరం నుంచి దర్శించుకోవచ్చు. ఆకాశంలో అంధకారాన్ని చీల్చుకుంటూ కనిపించే ఆ దీపకాంతి కేవలం ఒక దృశ్యం మాత్రమే కాదు, అది మన మనసులోని అజ్ఞానాన్ని, పాపాలను పారద్రోలే ఒక దివ్యమైన శక్తి కేంద్రం.
పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసంలో ఆకాశదీపాన్ని దర్శించుకున్న భక్తులకు సర్వ పాపాల దోషం నుండి విముక్తి లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఇది కేవలం ఒక గాథ కాదు, తరతరాలుగా భక్తులు ఆచరిస్తున్న ఆచారం. ఆ వెలుగుకు ఉన్న పవిత్రత అలాంటిది. ముగింపు: విశ్వాసానికి ప్రతీక యాగంటి దీపం. నిజంగా ఇలాంటి అద్భుతాలను చూడడానికి రెండు కళ్ళు చాలవు. ప్రపంచంలో ఎక్కడా కనిపించని, ఊహించని ఈ అద్భుత ఘట్టం కేవలం మన ఆంధ్రప్రదేశ్లోని యాగంటిలోనే మనం దర్శించుకోవచ్చు. ఒకవైపు ఆధునికత, మరోవైపు తరగని ఆధ్యాత్మిక వారసత్వం, ఈ రెండిటి మధ్య యాగంటి ఆకాశ దీపం నిలిచి భక్తి అంటే ఏమిటో, విశ్వాసం మనిషికి ఎంత శక్తినిస్తుందో మనకు నిరూపిస్తుంది. ఫిట్నెస్, టెక్నాలజీ అవసరం లేని చోట కేవలం నిష్కపటమైన భక్తి మాత్రమే సరిపోతుంది అని మనకు తెలియజేస్తుంది. తరతరాలుగా సంక్రమించిన ఈ వారసత్వాన్ని నిష్కపటమైన భక్తితో ఆ పూజారి స్వాములు కొనసాగించడం మనకు ఆశ్చర్యంతో పాటు సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ దివ్యమైన దీపం కేవలం నూనెతో వెలిగేది కాదు, ఇది లక్షలాది భక్తుల హృదయాల్లోని విశ్వాసంతో, తరతరాల సాంప్రదాయ శక్తితో వెలుగుతుంది. ఈ వెలుగు మన రాష్ట్రానికే, మన దేశానికే ఒక ఆధ్యాత్మిక చిహ్నంగా నిలుస్తుంది. మరి ఈ అద్భుతాన్ని చూసే భాగ్యం మీకు లభించిందా? జీవితంలో ఒక్కసారైనా కార్తీక మాసంలో యాగంటిని దర్శించండి. 1000 అడుగుల ఎత్తులో నిటారుగా ఉన్న కొండ శిఖరంపై వెలిగే ఆ చిన్న దీపకాంతిలో మీ మనసులోని చీకట్లను పారద్రోలండి. ఆ దివ్యమైన వెలుగును దర్శించుకొని శివుని అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.